కుంభరాశి వారు ఈ పేరుగల స్త్రీతో జాగ్రత్త. ఈరోజు శక్తివంతమైన మాస శివరాత్రి. ఆ దేవుడే దిగివచ్చినా మిమ్మల్ని ఆపలేడు. ఐదేళ్ల పాటు అఖండ రాజయోగం. కుంభరాశి వారి జీవితం ఏ విధంగా ఉండబోతుంది? వీరు ఏ స్త్రీతో జాగ్రత్తగా ఉండాలి? ఈరోజు ఎంతో శక్తివంతమైన మాస శివరాత్రి మొదలుకొని వీరి జీవితం ఏ విధంగా మారబోతోంది, అన్ని విషయాలు కూడా మనమైతే ఇప్పుడు క్లియర్గా ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం.
శ్రీ గణపతి జ్యోతిష్యాలయం. మీరు సమస్యలు తీరక బాధపడుతున్నారా? అయితే పూజారి గారిని సంప్రదించండి. మీకు ఏ సమస్యలు ఉన్నా ఫోన్ ద్వారానే జ్యోతిష్యం చెప్తారు. భార్యాభర్తల సమస్యలు, కుటుంబ సమస్యలు, ప్రేమ సమస్యలు, నమ్మిన వారు దూరం కావడం, డబ్బు సమస్యలు, వ్యాపారంలో నష్టం రావడం, ఇంకా అనుకున్న పనులు కాకపోవడం, విదేశీ ప్రయాణం, సంతానం లేకపోవడం, రాజకీయ పరంగాను గిట్టని వారు మనపైన చెడు చేయడం, ఎటువంటి సమస్యలకైనా చిటికలో పరిష్కారం చూపిస్తున్నారు. ప్రత్యేకమైన పూజలు చేసి ఫోన్ ద్వారానే పరిష్కారం చెబుతున్నారు. ప్రేమ సమస్యలు నమ్మిన వారు రావడానికి ప్రత్యేకమైన పూజలు చేస్తున్నారు. గురువుగారిని సంప్రదించండి. గురువుగారి phone number nine double zero zero nine six four nine four one.
అంతకన్నా ముందు మీలో ఎవరైనా కొత్తగా కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోని అయితే లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేం పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుందండి. మీరైతే మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోయి ఈ కుంభరాశి వారి గురించి పూర్తి విషయాలైతే మనం ఇప్పుడు తెలుసుకుందాం. కుంభరాశికి చెందినటువంటి వారికి సమయం అంతా కూడా అనుకూలత అనేది అధికంగానే ఉంటుంది. మీరు ఏ పని చేపట్టినా విజయాన్ని చూస్తారు. ఈరోజు ఎంతో శక్తివంతమైన మాస శివరాత్రి నుండి కూడా మీకు కలగబోయే అదృష్టాన్ని సాక్షాత్తు ఆ దేవుడే దిగి వచ్చినా ఆపలేడు. ఐదేళ్ల పాటుగా మీకు అఖండ రాజయోగం కూడా కలగనున్నది. ఈ కుంభరాశి వారికి ఈ సమయంలో వీరి జీవితంలో కలగబోయే మార్పులు ఏమిటి, వీరి జీవితం ఏ విధంగా మారబోతూ ఉంది, అన్ని విషయాలు కూడా మనమైతే ఇప్పుడు క్లియర్గా ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. కుంభరాశికి చెందినటువంటి వారికి ఈ సమయం ధర్మ చింతనతో వ్యవహరిస్తారు. గొప్పవారితో పరిచయం కూడా ఏర్పడనుంది. నలుగురికి కూడా ఆదర్శంగా మీరు నిలుస్తారు. దైవబలం సంపూర్ణంగా రక్షిస్తుంది. సూర్యనారాయణమూర్తి ఆరాధన మీకు శుభ శుభదాయకం. ఉత్సాహం తగ్గకుండా చూసుకోవాలి. గట్టి ప్రయత్నాలు ఫలిస్తాయి. ఆర్థిక అంశాలలో శుభ ఫలితాలు సాధిస్తారు. అభివృద్ధికి సంబంధించిన అంశాలలో కుటుంబ సభ్యులను కలుపుకోండి. ఇతరుల మాటలను మీరు అసలు పట్టించుకోకండి. గిట్టని వారు మిమ్మల్ని తప్పుదారి పట్టించే ప్రయత్నాలు చేస్తారు. జాగ్రత్త. అనారోగ్య సమస్యలు మిమ్మల్ని కాస్తంత ఇబ్బందులు కలుగజేస్తాయి. మీకు ఈ సమయంలో అంతా కూడా మేలు జరగబోతోంది. మీకు ముఖ్యంగా ఈ వారాంతంలో కోరిన కోరికలన్నీ కూడా నెరవేరబోతూ ఉన్నాయి. ఇష్టదైవ ధ్యానం మీకు శుభప్రదమైన మార్పులు అయితే తీసుకొస్తుంది అని చెప్పడంలో సందేహం అయితే అసలు కనిపించడం లేదు.
అంతేకాదు, ఈ రాశి వారికి ఈ సమయం మీరు కోరుకున్నది ఏదైతే ఉందో అది లభిస్తుంది. మీ జీవితం మునుపెన్నడూ కూడా చూడలేనటువంటి రీతిలో మారబోతుంది. కుంభరాశి వారికి ఈ సమయం రెండు వేల ఇరవై ఐదులో కెరియర్ పరంగా చాలా శుభప్రదమైన ఫలితాలు వస్తాయి. ఐదేళ్ల పాటుగా వీరికి అఖండ రాజయోగం కలుగుతుంది. ఈ కాలంలో మీరు గత సంవత్సరం అనేక సమస్యల నుండి ఉపశమనం అయితే మీకు ఈ సమయంలో లభించనుంది. ఈ ఏడాది ఉద్యోగులకు కార్యాలయంలో మునుపటి కష్టానికి తగిన ఫలితాలు అందుతాయి. మీకు ప్రమోషన్ లభించే అవకాశం కూడా కనిపిస్తుంది అని చెప్పడంలో కూడా సందేహం అయితే లేదు. ఈ సమయం మీకు కొత్త వ్యాపారాన్ని ప్రారంభించే ముందుగా అన్ని విషయాలను కూడా మీరు ముందుగా పరిగణలోకి తీసుకోవాలి. ఈ కాలంలో ప్రమాదకర పనులకు దూరంగా ఉండాలి. టెక్నాలజీకి సంబంధించిన పనులన్నీ కూడా వేగంగా పూర్తి అవుతాయి. ఆర్థిక పరంగా మీకు ఈ సమయం మెరుగైన ప్రయోజనాలు పొందుతారు. శుక్రుడు లగ్న స్థానంలో ఉండడం, బుధుడు పదవ స్థానంలో సంచారం చేసే కాలంలో కుంభరాశి వారు మంచి ఫలితాలు సాధిస్తారు. సూర్య భగవానుడు లాభస్థానంలో ఉండడం చేత వీరికి శుభప్రదమైన ఫలితాలు రానున్నాయి. దీని కారణంగా మీరు కెరియర్లో కూడా చాలా స్థిరంగా ఉంటారు. మీరు ఎక్కువ డబ్బును సైతం ఆదా చేస్తూ ఉంటారు. వ్యాపార పరంగా ఈ రాశి వారికి నవంబర్ వరకు కూడా చాలా అనుకూలంగా ఉంటుంది. ఈ కాలంలో మీరు అద్భుతమైన ప్రగతి కూడా సాధిస్తారు. ఎందుకంటే మార్చి ఇరవై తొమ్మిదవ తేదీ తర్వాత నుండి కూడా శనిదేవుడు సాడేసతి రెండవ దశ ముగుస్తుంది. అంతేకాదు, శని దృష్టి కర్మ ఏడవ స్థానం నుండి తొలగిపోతుంది. దీంతో మీకు శుభ ఫలితాలు వస్తాయి. అయితే రాహువు లగ్న స్థానంలో ఉండడం చేత కొన్ని గొడవలు కూడా కలుగుతాయి. గత ఏడాది కంటే కూడా శుభప్రదంగా ఈ సమయం ఉంటుంది. ఈ ఏడాది మీరు సమాజంలో గౌరవం కూడా పొందే సూచనలు కూడా కనిపిస్తూ ఉన్నాయి. ఈ రాశి వారు ఆరోగ్యం విషయంలో అనేకమైన జాగ్రత్తలు తీసుకోవాలి. మీకు ఏదైనా సరే ఆరోగ్య సమస్య ఉంది అంటే వెంటనే వైద్యుడిని సంప్రదించాలి. లేదంటే అనవసరమైన ఇబ్బందులను కూడా మీరు ఎదుర్కొనాల్సి రావచ్చు. బయట తినడం ముందుగా మీరు మానివేయాలి. ఈ కాలంలో మీ యొక్క ఆహారపు అలవాట్లను కూడా మార్చుకోవాలి. యోగా, ధ్యానం, వ్యాయామం చేయడం వంటివి చేయడం వలన మీకు శుభ ఫలితాలు అయితే వస్తాయి. విద్యాపరంగా ఈ రాశి వారికి జనవరి నుండి మార్చి వరకు కూడా సాధారణంగా ఉంటుంది. అయితే మే మాసం నుండి సమయం చాలా అనుకూలంగా మారుతుంది. ఈ కాలంలో మీరు పోటీ పరీక్షలు, ఇంటర్వ్యూల్లో విజయం సాధించవచ్చు. ఉన్నత విద్య కోసం విదేశాలకు వెళ్ళే అవకాశాన్ని పొందుతారు. ఆగస్టు నుండి అక్టోబర్ వరకు కూడా శుభప్రదంగా ఉంటుంది. ఈ ఏడాది మీరు సోమరితనాన్ని ముందుగా వదిలేసుకోవాలి. ఈ కాలంలో మీరు నెగిటివ్ ఆలోచనలకు చాలా దూరంగా ఉండాలి. వివాహ జీవితంలో శని శుక్రుడి ప్రభావం ఎక్కువగా ఉంటుంది. ఈ సమయంలో వివాహ జీవితంలో మిశ్రమ ఫలితాలు పొందుతారు. ఈ ఏడాది మార్చి ఇరవై తొమ్మిదిన రాహువు శని సంయోగం జరగనుంది. కలయిక మే మే నెల పద్దెనిమిదవ తేదీ వరకు కూడా ఉంటుంది. ఈ కాలంలో మీ యొక్క వైవాహిక జీవితంలో కూడా ఈ సమయం చాలా బాగుంటుందని చెప్పడంలో సందేహం అయితే కనిపించడం లేదు. చూసారు కదండి, కుంభరాశి వారి గురించి అన్ని విషయాలు కూడా తెలుసుకున్నాం కదా. ఇక వీరి గుణగణాలు ఏమిటి, వీరు చేయాల్సిన జాతకపరమైన పరిహారాలు ఏమిటి కూడా క్లియర్గా ఇప్పుడు ఈ వీడియో ద్వారా అయితే మనం తెలుసుకుందాం. ధనిష్ట నక్షత్రం మూడు నాలుగు పాదాలు, శతభిషం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పూర్వభాద్ర ఒకటి రెండు మూడు పాదాల్లో జన్మించిన వారు కుంభరాశికి చెందుతారు. ఈ రాశి చక్రంలో ఈ రాశి పదకొండవ రాశి. ఈ రాశికి అధిపతి శని.
కుంభరాశిలో జన్మించిన వారు పొడవైన బలిష్టమైన శరీరాన్ని, గుండ్రటి ముఖాన్ని కలిగి ఉంటారు. చక్కటి ముఖ వర్చస్సును కలిగి ఉంటారు. సుందరమైన స్వరూపముతో ఎప్పుడూ కూడా సంతోషంగా, ఉల్లాసంగా బయట వారికి కనబడతారు. వీరికి జ్ఞాపక శక్తి అధికంగా ఉంటుంది. కార్యదీక్ష ఉంటుంది. దక్షత కూడా ఉంటుంది. మంచి చెడు ఆలోచించిన తర్వాత కార్యసాధన చేస్తారు. వీరికి అతీంద్రియ విద్యపైన అధికమైన ఆసక్తి అయితే ఉంటుంది. వీరు ఏ పని చేసినా మనస్ఫూర్తిగా చేస్తారు. ఎటువంటి ఆశ లేకుండా పనులు పూర్తి చేస్తారు. తమ ఆలోచనలను ఎవరికీ తెలియనివ్వరు, బయట పెట్టరు కూడా. తమకు ఎంత ఆస్తిపాస్తులు ఉన్నాయో కూడా ఎవరికీ తెలియనివ్వరు. తాము ఎప్పుడూ కూడా గుమ్మనంగానే ఉంటారు. కుంభరాశిలో కొంతమంది పీలగా సన్నగా ఉంటారు. అయినప్పటికీ చాలా ఆకర్షణీయంగా ఉంటారు. ఎదుటివారిని ఇట్టే ఆకర్షిస్తారు. మంచి ఎత్తులో తెల్లని రంగులో చూడగానే ఇట్టే ఆకట్టుకునే ఆకృతి కూడా వీరి సొంతం. అందరికీ సహాయం చేసే గుణాన్ని కలిగి ఉండడం చేత ఈ రాశి వారిని అందరూ కూడా ఇష్టపడతారు. ఎవరిని అవహేళన చేసి మాట్లాడడం వీరికి నచ్చదు. ఉన్నది ఉన్నట్లుగా మాట్లాడడానికి వీరు ఎక్కువగా ఇష్టపడుతూ ఉంటారు. తాము చేసే పనులు మాటల్లో కాకుండా చేతల్లో చూపిస్తూ ఉంటారు. కుంభరాశి వాయుతత్వ రాశి. వీరు ఎప్పుడూ కూడా ఏదో ఒక ఆలోచన చేస్తూ ఉంటారు. పథకాలు వేస్తూ ఉంటారు. ప్రణాళికలు రచిస్తూ ఉంటారు. కానీ ఇవి ఎప్పుడు కార్యరూపం దాలుస్తాయో ఎవరికీ తెలియదు. సాంఘిక కార్యక్రమాల్లో కూడా వీరు ఎక్కువగా పాల్గొంటూ ఉంటారు. కుంభరాశి వారిది ప్రేమతత్వం అనే చెప్పవచ్చు. కానీ వీరు ప్రేమను వ్యక్తీకరణ చేయలేరు. వీరి ప్రేమను ఎదుటి వారికి ఏ విధంగా వ్యక్తీకరణ చేయాలో కూడా వీరికి అసలు తెలియదు. ప్రపంచము ఈ విషయాన్ని అర్థం చేసుకోలేకపోతుంది. వీరి దగ్గర బంధువులకు, స్నేహితులకు కూడా వీరి మీద ఏ విధమైన ఆపేక్ష కూడా ఉండదు. చూసారు కదండి, కుంభరాశి వారి గురించి అన్ని విషయాలు తెలుసుకున్నాం కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో అయితే కనిపిస్తుందండి. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.